ఓ నమో శ్రీ లక్ష్మి వెంకటేశ్వరాయ శ్రీ మహాగడాధిపతి ఏ నమ ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం నంభద్రం ముర్చర్ ముర్చర్ నమామ్యహం ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం నేర్ నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం మేను మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం రాశిలో కేతు రాశిలో రాహు శుక్రుడు బుధుడు మేషరాశిలో రవి ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో సంచారం గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాయి మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం ధను రాశి ఈ ధను రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైపోయిందండి కానీ ఈ రాశి వారికి మనం చూసినట్లయితే అర్ధాష్టమ శని ప్రారంభమైన గురుడు కూడా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయి మే పదిహేను తర్వాత గురుడు యొక్క బలం ద్వారా ఈ రాశి వారికి కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి వివాహాది శుభరూపేటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఉన్నాయి గృహ నిర్మాణాది ప్రయత్నాల్లో ముందుకు వెడతారు ఇప్పటి కొన్ని ఆటంకాలతో ఆగిపోయినా ఇప్పుడు ఆగేటువంటి ప్రసక్తి లేదు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి పట్టుదల శ్రమ ఇవన్నీ కూడా మీ యొక్క ప్రయత్నానికి తోడవుతాయి తద్వారా విజయం అనేది తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు ఈ విజయం పొందే సమయంలో కొంత శ్రమ ఒడిదుడుకులు మీకు ఉంటాయి ఉన్న వాటిని అధిగమిస్తూ విజయం వైపుకి మీ లక్ష్యం అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఒక ముఖ్యమైన వ్యవహారం మాసాంతంలో మీకు యోగించే అవకాశాలు ఉన్నాయి బంధుమిత్రుల యొక్క ఆర్థిక సహాయ సహకారాలు మీకు తప్పనిసరిగా లభిస్తాయి ఉద్యోగపరమైన సమస్యలు స్వల్పంగా ఉన్నా తప్పనిసరిగా తగ్గుముఖం పడతాయి రాజకీయ పరంగా ఆహ్వానాలు అందుకుంటారు శ్రమ ఎక్కువగా ఉంటుంది వృత్తిపరమైన డెవలప్మెంట్స్లో చిన్న చిన్న ఆటంకాలు వచ్చిన ఆటంకాలు వదులుచుకొని మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి వ్యాపారాత్మకంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది సంఖ్యల్లో మీరు తప్పనిసరిగా ఆరు వాడండి లేదా నాలుగు వాడచ్చు ఆరాధనలో మీరు చెప్పాలంటే శని భగవాను పూజించాలి శనివారం నాడు తైలాభిషేకం చేయడం శని స్తోత్రాన్ని పఠించడం శని దేవాలయాలను దర్శించడం చాలా మంచిది శనివారం నాడు నీలాంజన సమాభాసం అనే శ్లోకాన్ని పఠిస్తూ తిలదానం చేయండి నవగ్రహ ప్రదక్షిణ చేయండి సంఖ్యల్లో మూడు రంగుల్లో ఇరుపు వాడండి సత్ఫలితాలు ఉంటాయి స్వస్తి మకర రాశి ఈ మకర రాశి వారికి తృతీయ స్థానంలో చాలా మంచి గ్రహాలు ఉన్నాయి శుక్రుడు రాహువు శని మరి పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు షష్ఠ స్థాన సంచారం అవుతున్నది అయితే మీరు పంచమ స్థానంలో ఇప్పటి వరకు గురుడున్నాడు ఆయన షష్ఠ స్థానంలో గడిపాడు అంటే గురుబలం తగ్గుతుంది కానీ శని బలం చాలా పెరుగుతుంది అంటే ఎంతటి కార్యక్రమాన్ని అయినా మీరు పూర్తి చేయగలుగుతారు దానికి మీ సహధర్మచారిని లేదా మీ పార్ట్నర్ ఆడవాళ్ళవచ్చు మగవాళ్ళు అవ్వచ్చు ఎవరైనా సరే వారి యొక్క సహాయ సహకారాలు మీరు అందుకుంటారు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మే పదిహేను వరకు తద్వారా విజయం మీరు సాధించగలుగుతారు క్రయ విక్రయాదులు అవ్వచ్చు నూతనమైన ప్రయత్నాలు అవచ్చు అన్నీ కూడా యోగదాయకంగా కనపడుతున్నాయి శ్రమను అధిగమించడం ద్వారా మానసికమైన ఆనందాన్ని పొందగలుగుతారు నూతనమైన నిర్మాణాది విషయంలో కోర్టు వ్యవహారంలో వైవాహిక జీవితంలో వచ్చినటువంటి సమస్యల్లో వివాహాది ప్రయత్నాల్లో కొంతవరకు అనుకూలమైన వాతావరణమే కనబడుతుంది విద్యార్థులకు కూడా మంచి చక్కని ప్రయోజనాలు కనబడుతున్నాయి రాజకీయ నాయకులు కూడా గుర్తింపు ఉన్నది వృత్తుల వారికి కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉన్నది ఐటీ రంగం వారికి షేర్స్ వారికి రియల్ ఎస్టేట్ వారికి కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నది తద్వారా విజయాన్ని తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు మీ యొక్క ప్రయత్నంలో లోపం చేయకూడదు మీ ప్రయత్నాన్ని గట్టిగా చేయాలి ఈ రాశి వారు ప్రయత్నం ద్వారా దైవ బలంతో గ్రహ బలంతో అనుకూలమైనటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు అంతేకాదండి మీ యొక్క ఆలోచన విధానాలు చాలా అనుకూలంగా ఉంటాయి కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు పెడతారు పాత మిత్రులు మిమ్మల్ని కలుస్తారు ఇతర సహాయ సహకారాలు సలహాలు మీరు పొందగలుగుతారు తద్వారా మీరు విజయం వైపుకి ముందు కొనసాగుతారు అంటే మే నెల కాస్త అదృష్ట కాలముగా చెప్పబడినది మే పదిహేను వరకు సంపూర్ణంగాను మే పదిహేను తర్వాత మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఉన్నప్పటికీ విజయం మాత్రం మీదే ఈ రాశి వారికి సంఖ్యల్లో ఎనిమిది రంగుల్లో లైట్ బ్లూ ఆరాధనలో మీరు తప్పనిసరిగా ఆరాధించగలిగితే శివారాధన శివ స్తోత్రాల్ని పఠించడం మంచిది మరి ఈ రాశి వారికి మనం అనుకున్నాం లైట్ బ్లూ కలర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు మే నెలలో స్వస్తి